మానవతా వేదిక ఆధ్వర్యంలో మంగళగిరి గౌతమ్ బుద్ధ రోడ్లోని వైష్ణవి కళ్యాణ మండపంలో మే 23వ తేదీ గురువారం సాయంత్రం 2568వ గౌతమ్ బుద్ధ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించనున్నారు. ఈ మేరకు నిర్వాహకులు ఆదివారం సాయంత్రం పాత మంగళగిరిలోని పొట్లాబత్తుని వెంకటేశ్వరరావు కళానిలయంలో ఆహ్వాన పత్రికలను విడుదల చేశారు. ఈ సందర్భంగా మంగళగిరి బుద్ధవిహార అధ్యక్షులు రేఖా కృష్ణార్జునరావు, మంగళగిరి సాహితీ కళావేదిక కన్వీనర్ గుత్తికొండ ధనంజయరావు, విశ్వశాంతి కళా పరిషత్ కన్వీనర్ పొట్లాబత్తుని లక్ష్మణరావు, మానవతా వేదిక కన్వీనర్ గోలిమధు, పిరమిడ్ సేవాదళ కార్యదర్శి ధ్యానరత్న ఆకురాతి శంకర్రావు, కళాకారులు అల్లక తాతారావు, సందుబట్ల భూపతి, చిల్కా వెంకటేశ్వరరావు, అందే వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఈ నెల 23న నిర్వహించే బుద్ధ పూర్ణిమ వేడుకలకు సంబంధించిన వివరాలను ఆయా ప్రతినిధులు మీడియా సమావేశంలో వివరించారు.
మంగళగిరి బుద్ధ విహార పేరుని మానవతా వేదిక పేరుతోటి ఈ సంవత్సరం నుంచి జరపాలని నిర్ణయించుకుంది. ప్రస్తుతం వర్తమాన సమాజంలో ఉన్నటువంటి సమస్యలకు బౌద్ధం చక్కటి పరిష్కారాలు చూపుతుందని, మన దేశం నుంచి విదేశాలకు వలస వెళ్ళిపోయినటువంటి బౌద్ధం ఆచరిస్తూ అక్కడి ప్రజల జీవన విధానాన్ని ఎంతో మెరుగుపరుచున్నట్లుగా మనం గమనించవచ్చు. ఈ బౌద్ధాన్ని ప్రస్తుత పరిస్థితుల్లో విశిష్టంగా సమాజంలోకి తీసుకెళ్లాల్సిన అవసరం ఎంతో ఉంది. ఈ సందర్భాన్ని పురస్కరించుకుని ఈ నెల 23వ తేదీ గౌతమ్ బుద్ధ రోడ్డులోని వైష్ణవి కళ్యాణ మండపంలో సాయంత్రం 6 గంటలకు జరుగుతున్న ఈ బుద్ధ పూర్ణిమ ఉత్సవాలకి బౌద్ధాభిమానులు, సాహితీ కళాభిమానులు, కళాకారులు హాజరు కానున్నారు. పుర ప్రముఖులందరూ పాల్గొని విజయవంతం చేస్తారని ఆశిస్తున్నాను.
ఇటువంటి తరుణంలో ఖచ్చితంగా బుద్ధ భగవానుని ఆశయాలు, ఆయన ఏదైతే సూచించారో ఆ మార్గాలు ఇవాళ అనుసరించాల్సిన అవసరం ప్రతి విషయంలో కూడా ఉంది. మరి అదే స్ఫూర్తితో మంగళగిరిలో ఎన్నో సంవత్సరాలుగా గౌరవ పెద్దలు రేఖా కృష్ణార్జునరావు గారు బుద్ధ విహార్ పేరుతో మంగళగిరి ప్రాంతంలో అనేక కార్యక్రమాలు ప్రజలను చైతన్యవంతం చేసేందుకు వారిలో ఒక మనస్ఫూర్తిగా ఒక మంచిని, విజ్ఞానాన్ని, ఇతరుల పట్ల సమాజంలో ఎలా ఉండాలి, ఒక మంచి మార్గాన్ని సూచించాలనే ఆకాంక్షతో ఆయన అనేక కార్యక్రమాలు ఇన్ని సంవత్సరాలుగా ఏర్పాటు చేస్తూ వస్తున్నారు.
2568 సంవత్సరాల క్రితం భగవాన్ బుద్ధుడు జన్మించడం జరిగింది. ఆయన వైశాఖ పౌర్ణమి రోజున జన్మించాడు. అదే వైశాఖ పౌర్ణమి రోజున ఆయన జ్ఞానోదయం పొందాడు. అదే వైశాఖ పౌర్ణమి రోజున పరినిర్వాణం చెందాడు, అంటే మరణం చేశాడు. ఈ జీవితంలో ఒక గొప్ప విశేషాలు మూడు కూడా ఒకే రోజు, అది పౌర్ణమి రోజు జరగటం ప్రపంచ చరిత్రలో ఇంతవరకు ఏ మహనీయునికి కూడా లేదు. అదేవిధంగా ఆయన తన రాజ్యం నుంచి బయటకు వెళ్ళినది ఆషాఢ పౌర్ణమి రోజున వెళ్ళటం జరిగింది. అదేవిధంగా తొలి ధర్మ ప్రబోధం చేసినటువంటిది ఆషాఢ పౌర్ణమి రోజునే జరిగింది. ఇట్లాగే ప్రతి పౌర్ణమి కూడా బుద్ధుడి బోధనలతోటి ఆయన జీవితంతో ముడిపడి ఉంది. ఈ రకంగా సంవత్సరంలో వచ్చేటువంటి 12 పౌర్ణములకు కూడా బుద్ధుడి జీవితంతో సంబంధం ఉంది. మరి బుద్ధుడు చెప్పినటువంటి అంశం ఏమిటంటే, చాలామందికి తెలుసు, ఆయన దుఃఖాన్ని పోగొట్టడం కోసం అన్వేషణ చేశాడు. ఆ దుఃఖాన్ని పోగొట్టేటువంటి మార్గాన్ని కనుగొన్నాడు, అది ఆయన ప్రపంచానికి అందించాడు అనేటువంటిది. అయితే ఈ దుఃఖం అనేటువంటిది కొంచెం పరిశీలన చేసుకుంటే కేవలం ఏడుపు అనేటువంటి అర్థంలో ఎక్కువ మంది తీసుకుంటారు. దుఃఖం అంటే ఏడుపు అని కాదు, దుఃఖంలో ఏడుపు కూడా ఒక భాగం మాత్రమే. ఏడుపు అనేటువంటిది చాలా చిన్న విషయం దుఃఖం అనేటువంటి దాంట్లో. అంతకు మించి దుఃఖం అంటే ఆందోళన, ఆవేదన, ఆవేశం, భయం, కోపం, ఈ రకమైనటువంటి వ్యాకులతలు ఏవైతే ఉంటాయో ఈ వ్యాకులతలు అన్నిటినీ కలిపి దుఃఖం అంటారు. ఈ దుఃఖం రావటానికి ఆయన చెప్పింది ఏంటంటే, మనసుకి అసంతృప్తి ఎప్పుడైతే కలుగుతుందో ఆ అసంతృప్తి నుంచి ఈ దుఃఖానికి సంబంధించినటువంటి అన్నీ కూడా పుట్టుకొస్తాయి అని చెప్పాడు.
మరి సభా కార్యక్రమానికి ముందుగానే భరతనాట్యం జరుగుతుంది. ఇది కూడా శ్రీ ఉమామహేశ్వర క్షేత్ర కళాక్షేత్రం నుంచి నాట్యాచార్యులు కందికట్ల వాసుదేవరావు గారి నేతృత్వంలో తయారైనటువంటి ఈ సాంస్కృతిక కార్యక్రమాలకు సంబంధించిన నాట్య కార్యక్రమం కూడా జరుగుతూ ఉంది. ఆ తర్వాత సందుపట్ల భూపతి గారి అశోక చక్రవర్తి అనేటువంటి ఏకపాత్రాభినయం జరుగుతూ ఉంది. అలాగే అల్లక తాతారావు గారు, మంచి రచయిత, గొప్ప గాయకులు మనకి వారి కార్యక్రమాలు కూడా కొన్ని ఉంటాయి. అలాగే కొంతమంది పాడేటువంటి బౌద్ధ గీతాలు కూడా ఉంటాయి. కాబట్టి ఎప్పుడులాగానే ప్రజలంతా విరివిగా పాల్గొని ఈ బుద్ధుడి యొక్క ఈ వేడుకలను ఆ వేడుకల్లో పాల్గొని అందరూ కలిసి జయప్రదం చేస్తారని కోరుతున్నాం.
సంఘం శరణం గచ్ఛామి, ధర్మం శరణం గచ్ఛామి. ఈ వైశాఖ పౌర్ణమి సందర్భంగా మంగళగిరి మానవతా వేదిక తరపున బుద్ధ పౌర్ణమి ఉత్సవాలు జరుపుకుంటా ఉన్నాం. ఉత్సవాలు ఎందుకు జరుపుకోవాలంటే ఈ ప్రపంచమంతా కూడా బుద్ధ మార్గం వ్యాప్తి చేయాలి, బుద్ధుడి యొక్క బోధనలు ప్రతి ఒక్కరింటికి, ప్రతి ఒక్కరి జీవితానికి ప్రవేశపెట్టాలనే ఉద్దేశంతో ఈ మంగళగిరి వేదికగా 20 సంవత్సరాలు జరుపుతున్నటువంటి ఈ కార్యక్రమాలని మరింత విస్తారంగా, విస్తృతంగా అందరిలో తీసుకెళ్ళి ముఖ్యంగా యువతలోకి, పిల్లల్లో కూడా తీసుకెళ్లాలనే సంకల్పంతో మానవతా వేదిక అనేది ఏర్పాటు చేసాం. దాని తరపున నిర్వహించుకుంటున్నటువంటి ఈ కార్యక్రమానికి ముఖ్యంగా ప్రముఖ సైకాలజిస్టు ప్రత్యూష్ సుబ్బారావు గారు, అట్లా గాయకులు కంచర్ల కాశీ గారు, పామర్తి రవి గారు, మరి గుత్తికొండ ధనుంజయ్ గారు కన్వీనర్ మంగళగిరి సాహితీ కళావేదిక, ఇలాంటి మళ్ళీ మనకి లక్ష్మణరావు, పట్టభద్రుల లక్ష్మణరావు గారు, తాటిపాము లక్ష్మీ పెరుమాళ్ళు గారు, వీళ్ళందరూ వస్తున్నారు. కాబట్టి అందరూ కూడా ఈ యొక్క సభకి విచ్చేసి ఈ బుద్ధ మార్గంలో మేము ఉన్నాము, మా వంతు బాధ్యతగా మేము కూడా మీ వెంట నడుస్తామని మీరందరూ కూడా మాకు చేదోడు వాదోడుగా రావాలని చెప్పేసి అందరికీ ఆహ్వానం పలుకుతున్నాం.